Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, prathiudayamdevunitho అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవ, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖనమును మనం ధ్యానం చేద్దాం. దేవుడు ఈ సృష్టిని చేసినటువంటి సృష్టి ప్రారంభము, ఈ భూమి మీద సృష్టి జరిగింది అని అనటానికి మరి బైబిల్ గ్రంథము ఎంత స్పష్టముగా తన యొక్క మరి జీవ గ్రంథములో దేవుడు మరి వ్రాయించాడో ఆ సత్యములను మనము మరి ఈరోజు ధ్యానం చేద్దాం. అసలు సృష్టి జరిగిందా? సృష్టి జరిగితే ఎవరు చేశారు? ఈ సృష్టి ప్రారంభము ఎలా మరి ఇమిడి ఉంది? ఈ సృష్టిలో మరి దేనిని దేవుడు కలుగజేశాడు? సృష్టి చేయటానికి గల కారణాలు, ఇలా అనేకమైనటువంటి విషయాలు మనకు బైబిల్ గ్రంథం స్పష్టంగా మరి తెలియజేస్తూ ఉంది. మొదటి వచనంలో మరి బైబిల్ గ్రంథములో మొదటి మరి గ్రంథములో దేవుడు మొదటి వచనంలోనే ఆయన మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. నా ప్రియ దేవుని పిల్లలారా, సృష్టి ఆరంభం ఎప్పుడో మనకు తెలియదు. కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితమని కొందరంటాం, మరికొందరేమో కొన్ని వేల సంవత్సరాలే అని మరి అనటం. మరి ఇట్లా మనం చాలామంది మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం. అయితే బైబిలులో సృష్టి ఆరంభమైన సమయం మరి ఇది అని చెప్పడం ముఖ్యం కాదు, గాని బైబిల్ ఉద్దేశంలో సృష్టి జరిగిందన్న సత్యమే ప్రధానమైన అంశముగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. సృష్టి జరిగింది. ఆ సృష్టికర్త ఎవరో, ఆ సృష్టిని చేసినటువంటి ఆ జగత్తు మరి పునాది వేసినటువంటి వాడు ఒక్కడే అని, ఆయనే శాశ్వతమైనటువంటి దేవుడు అని మరి 90వ కీర్తన 2వ వచనంలో మాట్లాడినట్లుగా, మరి పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవని చెప్పబడినటువంటి ఆ సర్వాధికారి అయిన దేవుడు ఈ భూమిని ఆకాశమును చేశాడని దేవుని లేఖనములు, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తా ఉంది. ఈ జగత్తు శాశ్వతం కాదు, సృష్టి జరిగిందన్నదే ప్రధానమైన అంశముగా ఆ సృష్టిని చేసినవాడు మరి ఒక్కడై ఉన్న దేవుడే అని, మరి ఆ దేవుడు మరి ఈ సృష్టిని చేశాడు అని మరి బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ విశ్వాసాన్ని మరి దేవుడు మరి సృష్టిని చేశాడన్నటువంటి విశ్వాసాన్ని ఈరోజు ఒక్కడై ఉన్న దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరికి మరి తెలుసు. కాబట్టి జగత్తు ఉనికిలోనికి రాకముందే దేవుడు మరి ఉన్నాడు. ఈ జగత్తు ఉనికిలోనికి రాకముందే, ఈ సృష్టికి ముందే దేవుడు అనేటువంటి ఆయన ఉన్నాడు. ఆయనే సర్వాధికారి అయిన దేవుడు. ఆయన ఈ విశ్వాన్ని శూన్యములో నుంచి తన మాట ద్వారా అపరిమితమైనటువంటి తన శక్తి ద్వారా చేశాడు. ఈ మహా సృష్టికర్త ఈ మొదటి వచనంలో కనిపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే 30 సార్లు మరి ఆ సృష్టికర్తను గురించినటువంటి సందర్భం రాసి ఉంది. బైబిల్ గ్రంథమంతా మరి ఆ సృష్టికర్తను గురించిన వృత్తాంతమే. ఆయన చేసిన మహాకార్యాలు, అద్భుత వాక్యాలను గురించి ఈ బైబిల్ గ్రంథం మనకు చెబుతా ఉంది. ముఖ్యముగా మానవ జాతి పట్ల ఆయన వ్యవహరించినటువంటి వ్యవహారాలు, తన గురించిన సత్యాన్ని ఆయన వారికి ఎలా వెల్లడి చేశాడో వాటన్నిటిని గురించి బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. సృష్టి ప్రారంభము, సృష్టి ముగింపు సమస్తము కూడా ఈ బైబిల్ గ్రంథములో ఆయన వెల్లడి చేశాడు.
బైబిల్ గ్రంథం అంతా కూడా మరి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, ఆయనను ఎలా చేరుకోవాలో మరి స్పష్టముగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. దేవుని పిల్లలారా, ఆయన మనకు ఉపదేశిస్తూ ఉన్నటువంటి విషయము కూడా అదే. దేవుని ఉనికిని గురించిన రుజువులతో బైబిల్ ఆరంభం కావడం లేదు, కానీ ఆయన జరిగిస్తున్న చర్యలతోనే, ఆయన చేసిన కార్యములతోనే బైబిల్ ఉనికి మరి ప్రారంభమవుతా ఉంది. నా ప్రియ దేవుని పిల్లరా, ఆయన చర్యలు ఆయన ఉనికిని తెలియజేస్తూ ఉన్నాయి. ఆయన చేసిన పనులను బట్టి ఆయన ఎలాంటి వాడో మనం మరి నేర్చుకోవచ్చును. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని బైబిల్ గ్రంథము స్పష్టముగా తెలియజేస్తా ఉంది. మరి కీర్తనల గ్రంథము 33వ కీర్తన 6వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత సర్వ సమూహము కలిగెను. నా ప్రియ దేవుని పిల్లలారా, నీవు నమ్మినా నమ్మకపోయినా ఆయన మాట చేత ఈ భూమిని, ఆకాశమును, అందులోని సర్వ సమూహమును కలుగు చేశాడు. హల్లెలూయా. అలాగుననే కీర్తనల గ్రంథం 33:9 వచనంలో కూడా ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. నా ప్రియ దేవుని పిల్లలారా, సృష్టిని చేసినటువంటి దేవుడు తన మాట సెలవీయగా ప్రతిదీ దాని దాని ప్రకారము అయిపోయాయట. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడింది. హల్లెలూయా. మరొక మరి వచనాన్ని మనం చూసినట్లయితే 102వ కీర్తన 25వ వచనాన్ని మనం చూస్తే, ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే అని భక్తుడు ఇక్కడ ఆ సర్వాధికారి అయిన దేవునిని మరి కొనియాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనేటువంటి ఆ మొదటి మాట, ఆదిలో దేవుడు వ్రాయించిన మొట్టమొదటి మాటే మరి దేవుడు భూమికి పునాది వేసి ఆకాశములు కూడా ఆయన చేతి పనులే, ఆయన మాట ద్వారా మరి కలుగజేశాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా మరి తెలియజేస్తా ఉంది. హల్లెలూయా. దేవుని పిల్లలారా, దేవుడు ఈ సృష్టిని, ఈ సృష్టిలోని సమస్తాన్ని ఆయన మాట ద్వారా కలుగ చేశాడు అనడానికి ఈ వచనాలు మనకు ఎంతగానో మరి తోడ్పడుతూ ఉన్నాయి. దేవుడు తన మాట ద్వారా ఈ భూమిని, ఆకాశాన్ని చేశాడు, సృజించాడు అని అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు మరి ఒక్కడే. ఆయనే మరి నేను మాట ద్వారా చేశాను అని చెప్తున్నటువంటి వ్యక్తి.
ఇది ఏదో ఒక సమయంలో ఎవరో ఏదో కలుగు చేస్తే కలిగినది కాదు. ఆయన మాట ద్వారా ఆయన ఇష్టపూర్వకంగా ఈ భూమిని ఆకాశాన్ని చేశాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరొక వచనం మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనంలో మరి ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ప్రియదేవుని పిల్లలారా, ఆకాశములను సృజించి, దేవుని పిల్లలారా, ఆకాశములను సృజించి, ఒక్క ఆకాశము కాదండి, ఆకాశములను సృజించిన వాడు. గమనిస్తూ ఉన్నారా నా మాట? ఆకాశము ఒకటి కాదు, ఆకాశములు ఉన్నాయి. ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నటువంటి దేవుడు, ఇట్టి ఆకాశమును సృజించినటువంటి దేవుడు ఒకడున్నారు. ఆయనే సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు. నా ప్రియ దేవుని పిల్లారా, ఆయన ఏం చేశాడంట? ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి, అందులో పుట్టిన సమస్తాన్ని ఆయన భూమి మీద పరిచాడట. ఇదంతా కూడా ఎవరి కోసం చేశాడు? ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి మన కోసమే. మరి సమస్తమును కూడా మరి ఆయన పరచి దాని మీదనున్న జనులకు ప్రాణమును, దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా. ఈ రోజున మనము చలించి ఉన్నాము అంటే, జీవించి ఉన్నాము అంటే, మాట్లాడగలుగుతున్నామంటే ఆయన ఇచ్చినటువంటి ఆ జీవాత్మయే. మనలో ఆయన ఆత్మను ఉంచి ఆయన జీవాత్మను మన నాసికారంధ్రములో ఊదగా మనము చలించి జీవించగలుగుతా ఉన్నాం. అలాంటి సృష్టికర్తను మరిచి ఈ రోజున అనేకమైనటువంటి మరి ఆ సృష్టిని గురించినటువంటి మరి అనేకమైనటువంటి మరి వృత్తాంతాలను తీసుకుని వచ్చి మరి సృష్టికర్త అయిన దేవుణ్ణి మరిచి సృష్టిని పూజిస్తున్నటువంటి లోకము, మరి నిజమైన సృష్టికర్త ఎవరు, ఈ భూమిని ఆకాశాన్ని చేసినటువంటి దేవుడు ఎవరో తెలుసుకోకుండా భ్రష్టులైపోతా ఉన్నారు. నా ప్రియ దేవుని పిల్లలారా, అనేకమైనటువంటి దృష్టాంతాలను దేవుడు మనకు మరి ఆధారాలుగా ఉంచాడు. సృష్టి ప్రారంభము, సృష్టిని చేసిన విధము నీకు ఎక్కడా మరి కంటికి కట్టినట్లుగా ఎక్కడ నీకు కనపడదు, ఒక్క బైబిల్ గ్రంథంలో తప్ప. నా ప్రియ దేవుని పిల్లలారా, మరొక వచనంలో మనం చూస్తే యెషయా గ్రంథం 45:18లో కూడా ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నాడో, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి దానిని సిద్ధపరిచి స్థిరపరిచాడు. భూమిని కలుగజేసిన వాడు ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవా దేవుడే. నా ప్రియ దేవుని పిల్లారా, మరి నిరాకారముగా ఉండినట్లు ఆయన దానిని సృష్టింపలేదు. రెండవ వచనములో భూమి నిరాకారముగాను మరి శూన్యముగాను ఉండెనని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అయితే ఆయన భూమిని కలుగజేసినప్పుడు అది నిరాకారముగా ఉండినట్లుగా చేయలేదు. దానిని ఎలా కలుగ చేశాడు? నిరాకారముగా ఉండినట్లు ఆయన దాన్ని సృజింపలేదు, గాని నివాస స్థలమగునట్లుగా దానిని సృజించాడు. నివాసమునకు యోగ్యమైనదిగా దేవుడు భూమిని సృష్టించాడు. ఆయన సెలవిచ్చినదేమనగా, యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు అని ఆయన స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ఏ నామము కూడా నేను సృష్టిని చేశా, నేనే దేవుణ్ణని ఎవ్వరు చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఒక యెహోవా దేవుడే ఈ సృష్టిని, ఈ సృష్టిలోని సమస్తాన్ని చేశాను, భూమిని మీకు నివాసయోగ్యముగా ఉన్నట్లుగా నేను దానిని నిరాకారముగా కాదు, దానిని నివాసయోగ్యముగా ఉండినట్లుగా చేశాను అని చెప్తున్నటువంటి ఏకైక దేవుడు మరి ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవా దేవుడే. నా ప్రియ దేవుని పిల్లలారా, ఇవన్నీ మనం చూసినట్లయితే మనకు ఆధారాలుగా ఈరోజు సృష్టి యెహోవా దేవుడే చేశాడు అనటానికి ఆధారాల అనేకములు ఈ భూమి మీద మనకు కనబడుతూ ఉన్నాయి. అనేక అంశములను పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే సృష్టి ప్రారంభము నుండి ఈ భూమి ఉనికి, ఆకాశము యొక్క ఉనికి, ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవకోటి యొక్క ఉనికి ఈ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రశ్నకు సమాధానం మనకు ఎక్కడ దొరుకుతుందయా అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలోనే మనకు దొరుకుతుంది. యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 2 నుంచి 3 వచనాలు మనం చూస్తే, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. ఇక్కడ మరి మన కోసము తన ప్రాణం పెట్టినటువంటి ఆ సర్వాధికారి అయిన దేవుని గురించిన సందర్భం ఇక్కడ కలుగుతా ఉంది.
తెలియజేస్తా ఉన్నాడు. అలాగనే కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో కూడా, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ప్రియదేవుని పిల్లలారా, ఈ మాట ఎవరి గురించి చెప్తుందో తెలుసా? కుమారుడైనటువంటి దేవుని మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి తెలియజేస్తూ ఉంది. ప్రియదేవుని పిల్లలారా, మరి ఈ రోజున త్రిత్వమును గురించినటువంటి మరి అనేకమైనటువంటి మరి అనాలోచితమైనటువంటి ఆలోచనలు చాలా ఉన్నాయి. ఈ రోజున మరి సర్వాధికారి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. ఆయన మరి తన కార్యములన్నిటినీ కూడా మరి జరిగించినటువంటి వాడు, సృష్టిని చేసినటువంటి దేవుడు మరి ఆయనే అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన యెహోవాయే దేవుడు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ సత్యమును తెలుసుకున్నటువంటి మరి క్రైస్తవ జనాంగమా, ఎంతకాలము నీవు కూడా ఈ సత్యాన్ని తెలుసుకోకుండా, దీనిని నమ్మకుండా, దీనిని మరి విశ్వసించకుండా నీవే నమ్మకపోతే ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి నమ్ముకున్న ఫలితమేమి? నీవు నమ్ముకున్నటువంటి ఆ దేవుడు ఎంతటి గొప్పవాడో, ఆయన సర్వాధికారి అయిన దేవుడు అని, సృష్టికర్త అయిన దేవుడని అనేక మందికి చెప్పవలసిన బాధ్యత మనపై ఉంది కదూ. ఈ రోజున ఈ నూతన సంవత్సరంలో మరి నీవు ఇంతకాలం ఎలా జీవించావో ఆ సృష్టికర్తను గురించిన సత్యాన్ని బైబిల్ గ్రంథం అనేక మందికి తెలియచేయమని చెప్తా ఉంది. మరి ఈ రోజున నీ యొక్క ఉద్దేశము, నీ ఆలోచన ఏమిటి? సృష్టికర్త అయిన దేవుణ్ణి పరిచయం చేసేటువంటి ఆ మనస్సు నీకుందా? నీ జీవితంలో ఆయన చేసిన అద్భుతమైన కార్యాలను గురించి అనేక మందికి సాక్ష్యం ఇవ్వవలసినటువంటి ఆలోచన నీకుందా? ఆ సర్వాధికారి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఈ సృష్టిని ఎలా చేశాడో, ఎవరి కోసం చేశాడో, ఎలా మరి ఆయన తన మాట ద్వారా వీటన్నిటిని కలుగజేశాడో అనేక మందికి మనం తెలియచేద్దాం, మనం తెలుసుకుందాం, అనేక మందికి ఆ సత్యాన్ని తెలియచేద్దాం. బైబిల్ గ్రంథములో మరి అన్ని ప్రశ్నలకు సమాధానం ఉంది. నీకు ఏ మరి డౌట్ ఉన్నా, ఏ మరి మరి నీకు ఏ విధమైనటువంటి మరి నీకు సందేహం ఉన్నా ప్రతి సందేహానికి మరి బైబిల్ గ్రంథం సమాధానం చెప్తా ఉందని నీవు చెప్పగలుగుతా ఉన్నావా? అలాగున దేవుడు మిమ్మలను మరి తయారు చేయనుగాక. ఈ సృష్టి యొక్క ప్రారంభము ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించిన మాట సత్యము. దానిని చేసిన వాడు సత్యవంతుడైన సర్వాధికారి అయిన నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ సత్యమును అనేక మందికి తెలియజేస్తావు కదూ. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో అయా మరొక నూతన దినాన్ని, అలాగనే నేను నూతనమైన సంవత్సరంలోకి అడుగుపెట్టే భాగ్యమనిచ్చావు నాయన. ఈరోజు అయా నీ సృష్టిని గురించిన మరి నాయన సత్యమును ధ్యానం చేయడానికి కృప చూపినందుకే వందనాలు. అవును తండ్రి, ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నవాడవు, సృష్టికర్తవైన దేవుడవు, నేనే దేవుడినని చెప్పిన ఏకైక దేవుడవు నీవే నాయన. అలాంటి సత్యవంతుడైన నీ నామమును ఎరుగక అనేక మంది ఈ లోకములోని అనేక నామాలను మరి ఆరాధిస్తూ వాటికి మహిమను ఆపాదిస్తూ నైనా ఇదిగో పరిశుద్ధతను, జీవాన్ని కోల్పోతా ఉన్నారు నాయన. నీవిచ్చిన, నీవు ఉచితంగా దయచేసిన నీ ఆత్మను ఆర్పివేసుకొని ఈ లోకములో జ్యోతులుగా వెలగవలసిన వారు అయినా చీకటి బిలాలలోనికి కూరుకుపోతా ఉన్నారు. అట్లాంటి వారికి అయా నీ సృష్టిని చేసినటువంటి విధమును తెలియచేసి, అయా సృష్టికర్త అయిన దేవుడవు నీవేనని, మరి ఏ దేవుడును లేడని స్పష్టంగా నాయన బైబిల్ గ్రంథం ఎలా నొక్కి చెప్తా ఉందో దానిని ఇదిగో నాయన అజ్ఞానులైన వారికి, జ్ఞానం లేని వారికి, జ్ఞానులమని అనుకుని అజ్ఞానంలో బ్రతుకుతున్న వారికి అయా ఇదిగో స్పష్టంగా తెలియచేయటానికి నీ బైబిల్ గ్రంథములో నుండి నాయన సహాయం చేసినందుకే వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో ఒక నూతనమైన ఆలోచనను, అరే అసలు ఈ సృష్టిని చేసిన వారు ఎవరు, అసలు ఈ సృష్టిని ఎలా చేశారు, ఆయన నిజమైన దేవుడేనా, ఆయనకు ఆ అధికారం ఉందా, ఆ శక్తి ఉందా అనేటువంటి ఆలోచన నూతనముగా పుట్టించి, అయా ఇదిగో నిన్ను ఆరాధించేవారిగా, నిజమైన దేవుడవు నీవేనని వారు తెలుసుకునే రీతిగా వారి హృదయాలను రేకెత్తించమని ఈ దినం మేము చేయు పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.